హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు స్పెషల్ చికెన్ ఫ్రైడ్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. స్పెషల్ అని ఎందుకంటున్నానంటే మ్యాక్సిమం రెస్టారెంట్లో ప్రిపేర్ చేసే చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటాయి. కానీ మన ఇంట్లో ఎందుకంత టేస్ట్ ఉండవంటే మనం కొన్ని సాసెస్ దాంట్లో యాడ్ చేయం కాబట్టి. కానీ ఎటువంటి సాస్ యూజ్ చేయకుండానే మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ఉండే ఈ స్పెషల్ చికెన్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవాళ రేపు బయట దొరికే ఫ్రైడ్ రైస్ని తినాలంటే బాబోయ్ గుండెల్లో దడదడ. ఎందుకంటే అది వచ్చేసరికి హైజీనో లేదో చెప్పలేం, అలానే హెల్దీనో కాదో చెప్పలేం. సో టెన్షన్ టెన్షన్ పడతా తింటున్నాం. కానీ అటువంటి టెన్షన్స్ ఏం పెట్టుకోకుండా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. అలా అని ఆ సాస్ కొనవసరం లేదు, ఈ సాస్ యూజ్ చేయలేదు, ఎటువంటి Sauces యూజ్ చేయకుండానే మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీ చికెన్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన చికెన్ ఫ్రైడ్ రైస్ని ఈవెన్ మనం పిల్లలకి లంచ్ బాక్స్ కూడా సర్వ్ చేయొచ్చు. అంత టేస్టీగా ఉన్న ఈ స్పెషల్ చికెన్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా? చలో మరి కిచెన్కి. ఈ స్పెషల్ చికెన్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నాను, అది కూడా విత్ బోన్స్. సో ఈ విధంగా మీడియం పీసెస్గా కట్ చేయించుకున్నాను. ఇలా కట్ చేయించుకున్న చికెన్ వచ్చేసరికి ఒక రెండు సార్లు బాగా కడిగేసుకుని సైడ్కి పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్లో ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవడం కోసం పావు స్పూన్ వరకు పసుపు, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, వన్ స్పూన్ వరకు red chilli powder, half spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకొక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా ఇందులోకి వన్ స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులోని ప్రతి చికెన్ పీస్కి మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ చాలా పర్ఫెక్ట్గా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరం అనిపిస్తే అందులోకి చిటికెడు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొంచెం వాటర్ని కూడా యాడ్ చేశాను. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని ఇలా మిక్స్ అయిన ఈ చికెన్ని ఒక పావు గంట వరకు మనం సైడ్కి పెట్టేసుకోవాలి. అప్పుడు ఇంకా బాగా మ్యారినేట్ అవుతుంది. సో ఇప్పుడు ఈ చికెన్ని మనం ఇప్పుడు సైడ్కి పెట్టేసుకుందాం. తర్వాత వచ్చేసరికి నేను ఇక్కడ ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ కోసం వన్ కప్ వరకు రైస్ని తీసుకున్నాను. ఈ వన్ కప్ రైస్ని ఒక్కసారి బాగా కడిగేసుకుని అందులోకి టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి వచ్చేసరికి అన్నం ఇక్కడ మనకి పొడి పొడిగా ఉండాలి. సో అన్నం పొడి పొడిగా ఉండడం కోసం ఇక్కడ నేను టూ స్పూన్స్ వరకే ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ని యాడ్ చేయడం వల్ల అన్నం శుద్ధగా ప్రిపేర్ అవ్వకుండా పొడి పొడిగా ఉంటుంది. సో ఫ్రైడ్ రైస్కి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత రైస్ని మనం ఇమీడియట్గా కుక్ చేసుకోకుండా ఒక్క టెన్ మినిట్స్ సైడ్కి పెట్టుకుని తర్వాత కుక్ చేసుకుంటా ఉంటే చాలా ఫాస్ట్గా అనేది రైస్ ప్రిపేర్ అయిపోతుంది. సో అందుకని నేను ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసినా కంపల్సరీగా టెన్ మినిట్స్ నానబెట్టుకుని అప్పుడు ప్రిపేర్ చేస్తాను. సో చూసారు కదండి, మనకైతే రైస్ ప్రిపేర్ అయిపోయింది. దట్టు ఇక్కడ వచ్చేసరికి రైస్ చాలా పొడి పొడిగా మనకి ఫ్రైడ్ రైస్కి ఎలా కావాలో అలా అయితే రెడీ అయిపోయింది.
సో ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లో పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. కూల్ అయిన తర్వాత ఫ్రైడ్ రైస్కి యూస్ చేసుకోవడం బెటర్. సో అందుకనే వేడిగా ఉన్నప్పుడు కన్నా కూల్ చేసుకోవాలి రైస్ని. సో ఇప్పుడు నేను ఒక టెన్ మినిట్స్ పాటు దీన్ని సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఈ లోపు మనకి రైస్ చాలా వరకు కూల్ అయిపోతుంది. ఈ లోపు మనకి చికెన్ చాలా వరకు మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఒకసారి చూస్తే చూసారు కదండి, ప్రతి చికెన్ పీస్కి కూడా చాలా పర్ఫెక్ట్గా మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ పట్టేసింది. ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని ఒక ప్యాన్లోకి యాడ్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని అందులోకి యాడ్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చికెన్ క్వాంటిటీ చాలా తక్కువగానే ఉంది కాబట్టి ఆయిల్ చాలా తక్కువగా యూజ్ చేస్తున్నాను. టూ టైమ్స్గా నేను ఈ చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల ఈ చికెన్ పీసెస్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మనం డైరెక్ట్గా స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. మా పిల్లలు చికెన్ ఫ్రైడ్ రైస్ తింటున్నారు అంటే కంపల్సరీగా ఈ చికెన్ పీసెస్ కోసమే. టూ సైడ్స్ తిప్పుకుంటూ చికెన్ పీసెస్ ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చి అంతవరకే ఫ్రై చేసుకుంటున్నాం. సో ఫైనల్గా అయితే చికెన్ పీసెస్ మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వాటిని మనం ప్లేట్లో తీసుకోవాలి. సో ఎక్సెస్ ఆయిల్ మొత్తం రిమూవ్ చేసేసుకుని ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత రిమైనింగ్ ఉన్న చికెన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకుని అవి కూడా సేమ్ ఇదే కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ చికెన్ చూస్తుంటే మీకు నోరూరిపోతుంది కదండి. ఇవే నాకు కూడా ప్రిపేర్ చేసేటప్పుడు అలానే అనిపించింది. సో ఫైనల్గా అయితే చికెన్ పీసెస్ మొత్తం మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి మీకు చికెన్ పీసు ఇదే సైజ్ కావాలంటే యాస్టీస్గా యూజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ విధంగా చిన్న పీసెస్గా లేదా మీడియం పీసెస్గా కట్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా మీడియం పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా అయితే నేను ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని ఈ విధంగా మీడియం పీసెస్గా కట్ చేసుకుని ఫ్రైడ్ రైస్కి సరిపడేలాగా రెడీ చేసుకున్నాను. ఇంకా చికెన్ రెడీ అయిపోయింది. ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్కి వస్తే నేను ఇక్కడ టూ వరకే ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఈ టూ ఎగ్స్ని కూడా ఒక బౌల్లోకి బ్రేక్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ ఎక్స్ట్రా టేస్ట్ కోసం అయితే ఈ టూ ఎగ్స్ని యాడ్ చేస్తున్నాం. అది కూడా మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి ఎగ్స్ని తీసుకుంటున్నాం. ఇక్కడ నేను వన్ కప్ రైస్ తీసుకున్నాను కాబట్టి టూ ఎగ్స్ అయితే సరిపోతాయి. ఈ విధంగా ఎగ్స్ని బ్రేక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు విస్కర్ హెల్ప్ తీసుకుని ఈ టూ ఎగ్స్ని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ని మిక్స్ చేసుకునేటప్పుడు ఇందులో మనం సాల్ట్ కానీ రెడ్ చిల్లీ పౌడర్ కానీ ఏమీ యాడ్ చేయనవసరం లేదు. వీటిని యాడ్ చేయకుండానే ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాం. సో ఫైనల్గా అయితే ఎగ్స్ మిక్సర్ రెడీ అయిపోయిందండి. ఇంకా దీంతో పాటు కొన్ని వెజిటేబుల్స్ని కూడా తీసుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసరికి సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, తర్వాత బీన్స్, తర్వాత గ్రీన్ చిల్లీ, అదేవిధంగా క్యాప్సికం, ఇంకా కొత్తిమీరని కూడా రెడీ చేసుకున్నాను. వాటన్నిటిని మనకు కావాల్సిన విధంగా ముందుగానే కట్ చేసుకుని రెడీ చేసుకుంటున్నాం.
ఇంకా ఫైనల్ ప్రొసీజర్ దగ్గరికి వచ్చేస్తే మనకి ఫ్రైడ్ రైస్ చేసుకోవడం కోసం వెడల్పుగా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం టూ ఎగ్స్ని ఏదైతే బ్రేక్ చేసుకున్నామో ఆ బ్రేక్ చేసుకున్న ఎగ్ని ఇందులో ఈ విధంగా ఆమ్లెట్లా వేసుకుంటాం. ఆమ్లెట్లో వేసుకున్న తర్వాత వన్ సైడ్ మంచిగా కాలిపోయింది అనిపిస్తే ఇప్పుడు దాన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్కి అయితే డివైడ్ చేసుకోవాలి. చాలా వరకు ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేయడానికి ముందు వెజిటేబుల్స్ని వేయించిన తర్వాత అందులోకి ఎగ్ని యాడ్ చేస్తారు. అలా డైరెక్ట్గా ఎగ్ని యాడ్ చేయడం వల్ల ఎగ్కున్న స్మెల్ ఫ్రైడ్ రైస్ తినేటప్పుడు చాలా ఈజీగా తెలుస్తుంది. ఆ స్మెల్ అవాయిడ్ చేయడం కోసమే ముందుగానే ఎగ్ని ఈ విధంగా సెమీ ఫ్రై చేసుకోవాలి. సెమీ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఎగ్ పీసెస్ మొత్తాన్ని అప్పుడు ఫ్రైడ్ రైస్లోకి యాడ్ చేసుకుంటే ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఇక్కడ వచ్చేసరికి మనకి ఈ ఆమ్లెట్ పీసెస్ మొత్తం మంచిగా సెమీ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాం. బౌల్లోకి తీసుకున్న తర్వాత సేమ్ ప్యాన్లోనే ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేయకుండా అందులోకి కట్ చేసి పెట్టుకున్న మూడు నుంచి నాలుగు వరకు గార్లిక్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. గార్లిక్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మంచి వాసన అయితే రిలీజ్ అయిపోతుంది. ఇంకా ఇందులోకి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ని, నెక్స్ట్ వచ్చేసి బీన్స్ని, నెక్స్ట్ వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్స్ని, తర్వాత గ్రీన్ చిల్లీస్ని కూడా యాడ్ చేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ మొత్తాన్ని ఫ్రైడ్ రైస్లో యాడ్ చేసుకోవడం వల్ల ఫ్రైడ్ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దట్టు ఇవి చాలా హెల్దీ కూడా. సో సెమీ ఫ్రై అయ్యేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇంకా మంచిగా సెమీ ఫ్రై అయిపోయింది అనిపిస్తే అందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని కూడా యాడ్ చేసేసుకుని ఇంకొక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. సో ఆల్మోస్ట్ మనకి సెవెంటీ పర్సెంటేజ్ వరకు ఫ్రై అయ్యేంత వరకు వీటన్నిటిని కలిపేసుకుని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఎక్కడ అడుగంటుకోకుండా అటు ఇటు తిప్పుకుంటూ కుక్ చేసుకుంటూ ఉంటాం. ఇంకా ఇందులోకి ఫ్రై అయిపోయింది అనిపిస్తే మనం ముందుగా చల్లారి పెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని పొడి పొడిగా చేసుకుని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రైస్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, రైస్ చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో. ఎందుకంటే శుద్ధగా అవ్వకుండా మనం కుక్ చేసేటప్పుడు కాస్త ఆయిల్ని యాడ్ చేయడం వల్ల. రైస్ యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో ఎటువంటి సాస్ని యూజ్ చేయట్లేదండి. సో మన టేస్ట్కి సరిపడేలాగా ఇక్కడ వచ్చేసరికి వన్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాం. అదేవిధంగా వన్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకుంటున్నాం. మీరు స్పైసీ తినేదాన్ని బట్టి మనం రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా స్పైసీగా ఉండాలి అనిపిస్తే ఇంకొక హాఫ్ స్పూన్ వరకు ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనం ఇక్కడ చికెన్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం స్పైసీగా ఉండాలి. సో దానికోసం నేను వన్ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి.
ఫ్రైడ్ రైస్ వచ్చేసరికి రైస్ ఎక్కువగా ఫ్రై అవ్వాలి, అప్పుడైతేనే ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం స్పైసెస్ మొత్తాన్ని యాడ్ చేసిన తర్వాత ఒక్క టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటా ఉంటే ఫ్రైడ్ రైస్ చాలా చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఇందులోకి కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసుకున్న స్పెషల్ చికెన్ ఫ్రైడ్ రైస్ని పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ సర్వ్ చేస్తే తిన్న వాళ్ళు ఎవరైనా సరే ఫిదా అయిపోతారనుకోండి. మీకే తెలుస్తుంది రెస్టారెంట్లో ప్రిపేర్ చేసిన దానికి ఈవెన్ హోమ్ మేడ్ ప్రిపేర్ చేసిన ఐటెంకి డిఫరెన్స్ ఏంటో. నాకైతే మాత్రం హోమ్ మేడ్ది సూపర్ అండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేయండి. Thank you for watching అండి.